హాయ్ అండి, ఇక్కడ ఆవును చూసారా ఎలాగ యూరిన్ బ్లడ్లా పోసేస్తుందో. యాక్చువల్గా యూరిన్ అనేది కొంచెం ఎల్లో షేడ్లో ఉంటుంది కదా. అయితే సెకండ్ డే ఇది. ఫస్ట్ డే నా దగ్గరికి వచ్చినప్పుడు ఈ సిమ్టమ్స్ బట్టి నేను ఒక ట్రీట్మెంట్ అయితే చేశానండి. బట్ నాకు ఎలాంటి రెస్పాన్స్ కూడా దాని నుంచి లేకపోయేటప్పటికి బ్లడ్ స్మియర్ని కలెక్ట్ చేసి అదేవిధంగా బ్లడ్ శాంపిల్ వన్ ఎంఎల్ కూడా కలెక్ట్ చేసి సిఏడిడిఎల్కి అయితే పంపించాను అనమాట. సిఏడిడిఎల్ అంటే constituency animal disease diagnostic laboratory, అంటే నియోజకవర్గ స్థాయిలో ఉన్న పశు వ్యాధి నిర్ధారణ కేంద్రము. సో అక్కడికి కనుక మనం బ్లడ్ కానీ యానిమల్ది యూరిన్ కానీ ఏ తర్వాత మిల్క్ కానీ స్కిన్ స్కేప్ స్క్రేపింగ్స్ కానీ డంగ్ కానీ ఇలాంటివి పంపిస్తే మటుకు వాళ్ళు టెస్ట్ చేసి కరెక్ట్ డిసీజ్ అనేది చెప్పేస్తారు. దాని డ్రగ్ ఆఫ్ చాయిస్ మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట తర్వాత. సో ఈ విధంగా స్లైడ్స్ అన్నీ ఆరిపోయినాక పేపర్లో చుట్టి పంపించాను. దీనికి నేను అనుకున్న డిసీజ్ అయితే కాదండి, వైరల్ ఇన్ఫెక్షన్ అనేది చాలా హెవీగా ఉందన్నమాట. ఇది సిక్స్త్ మంత్ ప్రెగ్నెంట్ ఈ ఆవు. సో ఈ లోపు రిజల్ట్ రావడానికి టైం పడుతుంది కదా అని చెప్పేసి నేను ఈ విధంగా సెలైన్ అయితే పెట్టానండి. సో మీకు కనుక నచ్చి వీడియో నచ్చితే మటుకు ఎలా ఉందనేది చెప్పండి.